Welcome to Priya Uma channel. పిల్లలు, మీకోసమే ఈ వీడియో. ఇవి మా చిన్నప్పటి జ్ఞాపకాలు. ఇవన్నీ మేము తినేవాళ్ళం. ఇవి చీమ చింత గుబ్బలు అంటారు వీటిని. ఇలాగా దీని లోపల ఇలా ఓపెన్ చేస్తే ఇలా వస్తాయి. దీని లోపల విత్తనం ఉంటుంది. ఇదిగోండి విత్తనం. విత్తనం ఇలా తీసేసి ఇలా తినేయడమే. మా చిన్నప్పుడైతే అసలు కలేకాయలని, ఈతకాయలని అని, అసలు చిన్న రేక్కాయలని, పెద్ద రేక్కాయలని, నల్ల ఈతకాయలు, ఎర్ర ఈతకాయలు, ఈతకాయలని, అసలు ఎన్ని రకాలు ఉండేవి. జీడికాయలని, కలేకాయలని, అసలు తెలియకుండానే బోల్డన్ని రకాల విటమిన్స్ ఉండే ఫుడ్ తినేవాళ్ళమండి. ఇప్పుడు పిల్లలకి అసలు ఏం తెలుసండి ఈ చీమ చెట్టు గుబ్బల గురించి? ఇది మన చిన్నప్పుడు ఉండేవి బాగా. 10 పైసలు ఇస్తే చాలు ఇన్ని పెట్టేవాళ్ళు కదా. గుర్తున్నాయా ఆ జ్ఞాపకాలన్నీ? హౌస్ దగ్గర బండి మీద తెలియకుండానే మంచి విటమిన్ ఫుడ్ తినేవాళ్ళం అండి మనము. ఇప్పుడు ఆ లేసులు, కుర్కురేలు, అవే. లేస్తే నిద్ర లేస్తే లేసులు, కుర్కురేలు. ఇట్లా మంచి ఫుడ్ పిల్లలకి తినే అలవాటు చేయాలండి. ఉసిరికాయలు అవన్నీ ఎక్కడ కనిపిస్తే అక్కడ మంచి ఫుడ్ తినే ఫుడ్ అలవాటు చేయాలి పిల్లలు అనేది. లేసులు మనం అలవాటు చేసేదాన్ని బట్టి పిల్లలు ఫుడ్ కూడా తీసుకుంటారండి. మా బాబుకైతే ఫస్ట్ నుంచి కూడా మేము లేసులు కానీ కుర్కురేలు కానీ అసలు ఏం అలవాటు చేయలేదండి. అందుకని మా ఫుడ్డే తింటాడు బాబు, అవన్నీ ఇష్టం ఉండదు. మనం పిల్లలకి ఏది కొనిస్తే అదే రన్నింగ్ అవుద్దండి, అదే కొనియాలని గోల చేస్తారు. ఫస్ట్ నుంచి కూడా మనం డ్రై ఫ్రూట్స్ అని అట్లా అన్ని రకరకాల డ్రై ఫ్రూట్స్తో రకరకాల లడ్లుని, స్వీటు, హాటు అట్లా అన్ని రకాలు మనం ఇంట్లో చేసి పెడితేనే, అలవాటు చేస్తేనే పిల్లలు మనం ఏది అలవాటు చేస్తే అలాగే తింటారు.